నమస్తే అండి. నిన్న Donald Trump Fox host Laura Ingraham అనే ఆవిడకి ఇచ్చిన ఇంటర్వ్యూలో H1B, F1 వీసాల గురించి అన్న మాటలు వింటే మీకు తల తిరిగిపోతుంది. ఎంత బిజార్, ఎంత మైండ్ బ్లోయింగ్ అంటే, నేను డొనాల్డ్ ట్రంప్ ని 10 సంవత్సరాల నుంచి క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నా, నాకే మతిపోయింది. అర్థం చేసుకున్నాను అనుకున్న వాడిని నాకే మతిపోయింది. ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత అతగాడి అనుచరులు చాలా మంది అతని మీద ధ్వజం తిరగబడతారన్న భావన కలిగింది. అందుకనే ఆ ఇంటర్వ్యూని ఫోకస్ గా ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మీకు చిన్న కథ చెప్పాలి. మేరే పాస్ ఆవో మేరే దేశంతో ఏక్ కిస్సా సునో. మరీ యాంటోనెట్, ఈవిడ ఆస్ట్రియన్ రాజకుమారి. ఫ్రెంచ్ విప్లవానికి ముందు ఫ్రాన్స్ కి ఆఖరి రాణి. 1977లో 14 ఏళ్ల వయసులో లూయి the 16th రాజును పెళ్లి చేసుకుంది, ఫ్రెంచ్ ఆఖరి రాజు. వెర్సాయ్ ప్యాలెస్ లో ఆవిడ గడిపిన విలాస జీవితం, ఖరీదైన బట్టలు, ఖరీదైన నగలు, వీటన్నిటితో ఆవిడకి ఒక నొటరేటీ వచ్చింది, అంటే చెడ్డ పేరు. ప్రజలకు తినడానికి డబ్బులు లేదని మనమల్లాడుతున్నారు అంటే ఏం కేక్ తినొచ్చు కదా అందట, let them eat cake అన్నది చెప్పిందని పుకారు ఉండేది. ఆ పుకారు అలా అలా మాట్లాడిందని ఆవిడ మీద విపరీతమైన కోపంతో ఉండేవారు. అంతేకాదు, ఆవిడ విదేశీయురాలు, ఆస్ట్రియన్ రాజకుమారి కదా, ఫ్రెంచ్ రాణి ఎందుకైంది అన్న దాని మీద ఆవిడ మీద ద్వేషం ఉండేది ప్రజలకి. ఫ్రెంచ్ విప్లవంలో ఏం జరిగిందో తెలుసు కదా, రాచరికం ఉన్న వాళ్ళందరినీ ఊచకోత కోసారు. గియటీన్ మెషిన్ అంటే ఆ మెడ అక్కడ పెట్టి ఆ పెద్ద కత్తి మెడ మీద విసిరి తలకాయ నరికేసే గియటీన్ మెషిన్ పెట్టి చంపేశారు. సరే, ఆ తిరుగుబాటులో భాగంగా లూయి the 16th ని ఎగ్జిక్యూట్ చేశారు గియటీన్ మెషిన్ లో. ఆవిడ పారిపోవడానికి ప్రయత్నించింది కాబట్టి ట్రీజనస్ అని చెప్పి ఆవిడ మీద అభియోగాలు వేసి ఆవిడని కూడా చిట్ట చివరికి ఎగ్జిక్యూట్ చేశారు. ఇది గియటిన్ తో. Marie Antoinette being taken to her execution 16th October 1793. ఇది ఒక ఆర్టిస్ట్ రెండరింగ్ అండి. ఇది guillotine machine. So this is how she lived and died. ఇప్పుడు మరీ ఆంటోనెట్ కథను విలాసభరితంగా జీవితం గడిపే రాచరికం ఉన్న వాళ్ళని, అంటే నోబల్స్, రూలింగ్ క్లాస్ వాళ్ళని విమర్శిస్తూ అప్పుడప్పుడు ఆవిడతో కంపారిజన్స్ తీసుకొస్తారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపారిజన్. ఇది అంటే ఆ రాచరికము, ఆ విలాస జీవితము చిట్ట చివరికి ఎలా ముగుస్తుందో, ఎంత విషాదంగా ముగుస్తుందో అని చెప్పడం కోసం ఈ కథని ఉదాహరణగా వాడతారు అనమాట. ఆ కంపారిజన్, ఆ పోలికి తీసుకొస్తూ ఉంటారు. ఓకే, ఇదంతా ఎందుకు చెప్తున్నాను? గత నెల రోజులుగా వస్తున్న వార్తలు ఏంటి? ట్రంప్ బాల్ రూమ్ కడుతున్నాడు. మీకు వార్తల్లో ప్రజలను అడిగితే ఆ ball room story it broke through with people అండి. అంటే బ్రోక్ త్రూ అంటే ప్రజలకు అర్థమవుతుంది ఏం జరుగుతుందని. వైట్ హౌస్ ఈస్ట్ వింగ్ పడగొట్టేసి ఒక పెద్ద బాల్ రూమ్ కట్టబోతున్నాడు. అలాగే ఈ మారలాగోలో జరిగిన the great Gatsby party కూడా జనాల మస్తిష్కాల్లోకి వెళ్ళింది. అలాగే ఇటీవల వైట్ హౌస్ లో చూపిస్తున్న ఆ డెకరేషన్ చూసినా గానీ అది జనాల మస్తిష్కంలోకి వెళ్ళింది.
ఈ నేపథ్యంలో ఈ ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూకి వెళ్తాం. I mean, I just want to get there. దానితో వస్తున్న విమర్శలను ఎదుర్కోవడం కోసం రిపబ్లికన్ పార్టీ వాళ్ళు Democrats out of touch, Republicans కాదు అని చెప్పేసి ఈ ట్వీట్ చేశారు. ఇది వీళ్ళిద్దరూ డెమోక్రాటిక్ కాంగ్రెస్ ఉమెన్, కాంగ్రెస్ మెన్. వీళ్ళు ఫోటోషూట్ కోసం ఒక $1400 చైర్ తీసుకెళ్లి ఎక్కడికో తీసుకెళ్లి అక్కడ ఈ ఫీల్డ్స్ లో వేసి ఫోటో తీసుకున్నారు. ఇట్లా out of touch Democrats dragged a $1,400 chair across the country for New York magazine photoshoot అని వాళ్ళను విమర్శిస్తూ NRCC, National Republican Congressional Committee వాళ్ళు ట్వీట్ చేశారు. అంటే మేము కాదురా బాబు, you are the people out of touch, మేము సామాన్య ప్రజల జీవితాల గురించి మేము పట్టించుకుంటామని రిపబ్లికన్ పార్టీ వాళ్ళు చెప్తాం. మీరు దీనికి సమాధానంగా వచ్చిన అంశాలను మీరు పరిశీలిస్తే డొనాల్డ్ ట్రంప్ విలాస జీవితం గురించి ఎక్కువగా రిప్లైస్ వచ్చాయి. It's worth noting. ఇది డొనాల్డ్ ట్రంప్ తన పెంట్ హౌస్ లో, ఇది ట్రంప్ టవర్ పెంట్ హౌస్ లో తీసుకున్న పిక్చర్. ఇది తను ప్రెసిడెంట్ కావటానికి ముందు తీసుకున్న పిక్చర్. ఇలాంటివి మరికొన్ని ప్రెసిడెంట్ అయిన తర్వాత, ప్రెసిడెంట్ కావటానికి ముందు కొన్ని ఒక ఆర్డర్ లో పెట్టాను. ఇది తన ట్రంప్ టవర్ లో జపనీస్ ప్రైమ్ మినిస్టర్ తో తీసుకున్న పిక్చర్ అండి. ఇది ట్రంప్ టవర్ లో ఈ గోల్డ్ గిల్డెడ్ అలంకరణ, అది ట్రంప్ టవర్ లో. ఇది తను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే తీసుకున్నది. ఇది తన ఓవల్ ఆఫీస్ డెకరేషన్ అండి. గిల్డెడ్ ఓవల్ ఆఫీస్ ఎంత గాడిగా ఉందో చూడండి. ఇది వెస్ట్ వింగ్ ఎంట్రన్స్ అండి. ఇది ఇలా ఇలా రావటం అనమాట. ఈ కారిడార్ లో ప్రెసిడెంట్స్ హాల్ ఆఫ్ ఫేమ్ అని పెట్టాడు. ఈ ఏ ఆర్డర్ లో వస్తున్నాయో చూడాలి. ఇది యాక్చువల్ గా this may be Washington. ఇక్కడ నుంచి తను 47th president Trump వరకు వచ్చినట్టున్నాయి. సో this is the decor he has for them. ఇది తను కట్టబోతున్న బాల్ రూమ్ పిక్చర్. ఇది ఇలా ఉండబోతుంది అన్నాడు. దీనికి ఇన్స్పిరేషన్ ఏంటో తెలుసా? పుటిన్స్ ప్యాలెస్ అండి ఇది. This is Putin's palace. So ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే మెరీ ఆంటోనెట్ లైఫ్ స్టైల్ కి డొనాల్డ్ ట్రంప్ లైఫ్ స్టైల్ కి ఏమీ తేడా లేదు. Now let's get into Laura Ingraham's interview.
With
There's never going to be a country like what we have right now.
And does that mean
The Republicans have to talk about it, Laura.
the H-1B visa thing will not be a big priority for your administration? Because if you want to raise wages for American workers, you can't flood the country with tens of thousands or hundreds of thousands of foreign workers.
Well, I agree, but you also do have to bring in talent. When a country no, you don't.
Well, we have plenty of talented people here.
No, you don't. Look, you're being, no, you don't have certain talents, and people have to learn.
We don't have talented people here?
You can't take people off an unemployment, like an unemployment line, and say, I'm going to put you into a factory where we're going to make missiles, or I'm going to put you into.
How did we ever do it before?
Well, I'll give you an example.
When you and I were growing up.
In Georgia, They raided because they wanted illegal immigrants out. They had people from South Korea that made batteries all their lives.
Hyundai.
You know, making batteries are very complicated. It's not an easy thing and very dangerous, a lot of explosions, a lot of problems. They had like 500 or 600 people, early stages, to make batteries and to teach people how to do it. Well, they wanted them to get out of the country. You're going to need that, Laura. I mean, I know you and I disagree on this. You can't just say a country's coming in, going to invest $10 billion to build a plant and going to take people off an unemployment line who haven't worked in 5 years, and they're going to start making missiles.
Well, yeah. All right.
It doesn't work that way.
Well,
నాకు బుర్ర పేలిపోయింది. నేను ఎందుకన్నానంటే, one of the most sensible things he said Donald Trump ఈ వీడియోలో. ఇప్పుడు జార్జియాలో ఒక సౌత్ కొరియన్, ఇది సామ్సంగ్ వాళ్ళదో ఏదో ఒక ఫ్యాక్టరీ కడుతుంటే, సౌత్ కొరియా నుంచి చాలా మంది, కొన్ని వందల మంది సౌత్ కొరియన్ ఎంప్లాయీస్ని తీసుకొస్తే, వాళ్ళ మీద ఇమిగ్రేషన్ రైడ్స్ చేసి వాళ్ళని నానా హింసలు పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు, తిరిగి సౌత్ కొరియాకి వెళ్ళిపోయారు. They got heroes welcome in South Korea. These people came here legally. వాళ్ళని Trump ICE, Customs Border Patrol, whoever the heck it is, వాళ్ళని ఎంత హరాస్ చేశారో దాని గురించి నేను నా వీడియోలో కానీ నా లైవ్ షోలో కానీ కవర్ చేసే అవకాశం దొరకలేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక వార్తలు వస్తుంది. And now he is the one who did it, and now he's defending those workers. That is the right thing to do. I think he is completely out of his mind. He probably believes this. This is the guy who, ఇదే ట్రంప్ ఇమిగ్రెంట్స్ ని డీమనైజ్ చేసి ఇప్పుడు now he's saying, he's talking sense. ఇంకో విషయం, if you're an American who supported Trump for his anti immigrant rhetoric, now he's completely 180 degrees మాట్లాడుతుంటే మీకు ఏమనిపిస్తుంది? If you are a MAGA Trump supporter who hated H1B, who hated foreigners, who hated brown skin people, now yes, to me that makes lot of sense. And she is channeling MAGA talking points. And even she is like, who is this guy అన్నట్టుగా చూస్తాను తను.
Take a look at this, fellas. You want to see detail.
A lot of people are wondering which child would be the best.
You know, in a certain way, they all could. Take a look at this, fellas. You want to see detail. So, like this sign, most people would just do a sign they painted on the wall. So that's half inch thick bronze, carved by a very talented person. And it's brass, it's pure brass. It's half inch thick brass. And you can't just do that. That's, you know, you look at that, that's quality, right? And then we start with George Washington and we go down to Trump. That's Barack Hussein Obama.
Okay.
This is Biden right here.
Wait a second. The profile of Biden is a little.
Worst president. So he's the worst president in the history of our country. And Barack Hussein Obama is top five, meaning bad.
Are you going to replace that with his actual photo?
No.
If any of you find that funny, I think you should seek serious psychological help, and really serious psychological help if you find that shit funny. I don't know if he realizes it or not. This ballroom stuff, this ballroom talk, and what he's doing with the ballroom, what he's doing with the White House, it's not going well with his own voters. It is not going well with his own voters.
But I'll show you something.
Why was it?
This is the equivalent of what I do with the ballroom. I built many ballrooms and many buildings, and that's my greatest strength, actually. I might as well do this. So this room was in terrible shape. This was done by Jackie Kennedy. Jackie Kennedy Onassis, then Jackie Kennedy, <laughs> I hope. And she took this area. It's called the Palm Court. And here we had one by one little tiles that were all broken, cheap, out of a box. The walls weren't good. We took it, I restored it. I put in new chandeliers. They had lanterns that were terrible.
I remember this room.
Yeah, it was a nothing room. It was an embarrassment, frankly.
Yeah. There was a seat, a bench right underneath there.
Correct.
Yeah.
To come to the Oval Office, you had to go through this room. It was an embarrassment, okay? And I took it down and rebuilt it. Same as she had it, but at a much higher level. And take a look at the floor. This is called statuary marble, but look at the book ending.
It is really pretty.
Look at the book match. Look how it matches.
That's tough to do.
No, it's very tough. You don't get it. If it's an eighth of an inch off, it's no good.
Is that brass? The brass?
That's a brass, two brass strips. But even if you look at the air conditioner vent, it's book matched.
Oh, yeah.
Look at that. Who can do that? I can do that because I know that, it's even available that you could do that. Very few people can do it. So you take a vent that's supposed to be a piece of aluminum or steel. And the marble man said, I said, do you think you could book match a vent? He said, yeah, look at the other one over there, book match. But look at the quality of that job.
I don't know what to say అండి. Interior designer is our president. Okay, fine, he has a taste for it. ఇంకోటి, మేము ఇల్లు కట్టించి దాదాపు 25 ఏళ్ళు అయింది అనుకుందాం. ఇల్లు కట్టించుకున్న కొత్తలో, ఇంట్లోకి వచ్చిన కొత్తలో ఎవరన్నా ఫ్రెండ్స్ వస్తే ఇల్లు చూపించుకుంటాం. I mean, that's all of us do that. కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కొంచెం వయసు వచ్చిన తర్వాత ఆ ఉత్సాహం చచ్చిపోయి ఆ ఇల్లు చూపించేది ఏమి ఉండలేదు. కానీ ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మీరు అమెరికాలో కానీ ఎక్కడైనా కానీ ఇల్లు కట్టించుకుంటే చూపించుకుంటారు. దట్స్ సహజం, అది సహజం. ఇదేం గోలండి బాబు, President of the United States ఎవరు వచ్చినా కానీ టూర్ చూపిస్తాడు, వైట్ హౌస్ లో ఓవల్ ఆఫీస్ లో ఇది అంటాడు, ఈ పక్కన ఇక్కడ బాల్ రూమ్స్ నా స్ట్రెంగ్త్ అంటాడు. He's just <laughs> He just doesn't know how out of touch, how Marie Antoinette like he is coming across to the American people, especially when there is a huge shutdown. People are worried about where their next meal is coming from, and they are standing in lines, food lines, and then he's cutting their food assistance, and then he's showing all this fancy rich man's shit. Take a look at this marble. Look at the brass straps. Look at the AC vent that's blended into the marble. Wow. ఇల్లు కొన్నటువంటి ఒక విషయం గుర్తొచ్చిందండి. ఇల్లు కొన్నప్పుడు అంటే depending on how much you can afford, down payment ఎంత, ఇల్లు ఖరీదంతా, వీటన్నిటిని బట్టి 15 ఇయర్ మార్ట్గేజా, 30 ఇయర్ మార్ట్గేజా అనుకుంటారు కదా. ఇప్పుడు ఇండియాలో ఇది ఎలా నడుస్తుందో నాకు తెలియదు, కానీ అమెరికాలో ఇది టిపికల్గా 15 year, 20 year, 30 year mortgages ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు అడ్జస్టబుల్ రేట్ మార్ట్గేజెస్ ఆర్మ్స్ అంటారు, అవి కొంతమంది తీసుకుంటారు. బట్ నార్మల్గా ఎక్కువ మంది తీసుకునేది 30 year mortgage. 30 year mortgage కంటే ఎక్కువ లేదు అమెరికాలో. ఇప్పుడు 15 ఇయర్ మార్ట్గేజ్ తీసుకుంటే మీకు ఎక్విటీ తొందరగా బిల్డ్ అవుతుంది, ఇంట్రెస్ట్ తక్కువ చేస్తారు. బేసికల్గా లోన్ లెంగ్త్ ఎక్కువ అయితే ఇంట్రెస్ట్ ఎక్కువ పే చేస్తారు, మీ ఎక్విటీ తక్కువ బిల్డ్ అవుతుంది. It's very simple. 30 year mortgage తీసుకుని ఇల్లు కొనుక్కున్నారంటే ఇది నా ఇల్లు, నేను ఈ ఇంట్లో ఉండాలి అన్న భావనతో కొంటారు. ఇప్పుడు మీరు 50 ఏళ్లకి లోన్ తీసుకుంటే, 50 ఏళ్ళు అంటే I mean 30 ఏళ్ళప్పుడు ఇల్లు కొన్నారనుకోండి, 50 ఏళ్ళు అంటే 80 సంవత్సరాలు అయ్యే వరకు అది ఇల్లు నాది అన్న భావన రానే రాదు. I mean that is the very basic sense behind ownership, right? ఆ ఓనర్షిప్ కాన్సెప్ట్ ఎలా వస్తుంది 50 ఇయర్స్కి? పుల్టీ అని ఒకడు ఉన్నాడు. పుల్టీ హోమ్స్ అని అమెరికాలో ఉన్నాయి. ఆ పుల్టీ హోమ్స్ వాళ్ళకి ఏదో రిలేషన్ ఉంది. Maybe he's one of the offsprings of the original guys. Anyway, అతగాడు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో పనిచేస్తాడు. ఈడు ఒక బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చాడు ట్రంప్కి, బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చాడు. Franklin Delano Roosevelt 30 year mortgage దానికి నాంది పలికాడు అనమాట. ఇది 1930s లోనో 40s లోనో. ఇప్పుడు అతగాడు అంత చరిత్రలో 30 ఇయర్ మార్ట్గేజ్కి సంబంధించింది అతని చరిత్రలో నిలిచిపోయాడు కదా. నీ అంత మనగాడు ఉండడు, నువ్వు 50 ఇయర్ మార్ట్గేజ్ నువ్వు స్టార్ట్ చెయ్యి అని చెప్పేసి ట్రంప్ చేత ఒప్పించేసి అది ట్వీట్ చేయించాడు. అది ఎంత బ్యాక్ ఫైర్ అయిందో అంత బ్యాక్ ఫైర్ అయింది అమెరికాలో 50 ఇయర్ మార్ట్గేజ్ అనేది. అది ఎక్కడికి వెళ్ళినా కానీ విమర్శిస్తున్నారు. ఇప్పుడు ట్రంప్ ట్రెజరీ సెక్రటరీ కానీ, అతని ఎకనామిక్ అడ్వైజర్ కెవిన్ హ్యాసెట్ అని ఒకడు ఉన్నాడు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళినా కానీ విమర్శిస్తున్నారు. దానికి సంబంధించిన లారా ఇంగ్రహాం అడిగిన ప్రశ్న,
Another thing that your administration is trying to tackle, Many Americans, the average age of first-time home buyers are now up to age 40, which is sad, the country you and I grew up in.
Yeah. Yeah, but I inherited that. Look, you have to understand.
Right, but let me get to the question, though, because your housing director has proposed something that has enraged your MAGA friends, which is this 50-year mortgage idea.
Housing.
So a significant MAGA backlash, calling it a giveaway to the banks and Prolonging the time it would take for Americans to own a home outright. Is that really a good idea?
It's not even a big deal. I mean, you go from 40 to 50 years, and what it means is you pay something less from 30 that some people had a 40, and then now they have a 50.
Well, 30 to 50.
All it means is you pay less per month. You pay it over a longer period of time. It's not like a big factor. It might help a little bit. But the problem was that Biden did this. He increased the interest rates, and I have a lousy Fed person who's going to be gone in a few months.
ఏ శరీర భాగంతో నవ్వాలో నాకు తెలియట్లేదు. ముఖంతో నవ్వాలా, నోటితో నవ్వాలా, ఇంకా వేరే పిట్ట భాగంతో ఎక్కడన్నా నవ్వాలా నాకు తెలియట్లేదు. నేను ఇంజనీరింగ్ ఎకనామిక్స్ అనే ఒక కోర్స్ టీచ్ చేస్తాను. అందులో ఫైనాన్స్ ప్రధాన భాగం అనమాట. అందులో ఈ మార్ట్గేజెస్, లోన్ ఐటమ్స్ వీటన్నిటి గురించి చెప్తాను. నేను నిద్రలో లేపి అడిగితే నేను I can put a spreadsheet together and comparison between 30 year mortgage and 50 year mortgage అండి. ఇక్కడ అమెరికాలో 40 ఇయర్ మార్ట్గేజ్ అనేది లేదు. ఈ అధవకి 40 ఇయర్ మార్ట్గేజ్ ఉంటుందని కూడా లేదు. ఏం ఇప్పుడు ఏంటి బిగ్ డీల్, 40 to 50 అయింది ఏంటంటాడు. కరెక్ట్ చేసింది. ఈవిడ గారి తల ఎట్టగో కింద, అతనికి కింద భాగంలో ఎక్కడ ఉండాల్సింది బయటికి తీసి అడుగుతా ఉంది. She was trying to help him, he still doesn't get. తను 30 ఇయర్ అని చెప్పి కరెక్ట్ చేసింది. So it didn't matter. It's not a big deal. Biden హయాంలో ఇంట్రెస్ట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, నేను అందుకని దాన్ని కరెక్ట్ చేస్తున్నాను. So this is a disaster. The disaster for him from the perspective that MAGA, his own supporters are more upset about it than me. Because MAGA supporters కి ఏంటి, వాళ్ళ housing affordability is an issue. MAGA supporter అందరికీ ఇష్యూలు అండి. ఇప్పుడు 40 ఏళ్ళు వచ్చినా కానీ మాకు ఇల్లు కొనడానికి కుదరట్లేదు. నువ్వు ఇంకా 40 50 సంవత్సరాల మార్గేజ్ అంటే 40 తర్వాత ఇంకొక 50 జత చేస్తే 90 ఏళ్ళ వరకు ఈ కట్టుకుంటానే పోవాలా అన్నది వాళ్ళ వాదన. కరెక్టే, పర్ఫెక్ట్. ఇది బ్యాంకులకి తప్ప ఇంకేముంటుంది. ఇప్పుడు లోన్ అమౌంట్ ఎంత గుర్తులేదండి, నేను చూశాను కొన్ని క్యాల్కులేషన్స్ ట్విట్టర్లో. ఇప్పుడు $200 పేమెంట్ తగ్గుతుంది 30 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళకి కట్టుకుంటా పోతే. నెలకి $200 తగ్గుతుంది. ఎక్విటీ బిల్డప్ కాదు. ఆ లోన్ లైఫ్కి 30 ఇయర్ మార్ట్గేజ్ అయితే దాదాపు సంథింగ్ లైక్ 300,000 ఎంతో కడితే interest over 30 year, 50 year మార్ట్గేజ్కి $800,000 కడతారు. అంత నీచ నికృష్టమైన ఎకనామిక్ సజెషన్ అది, ఫైనాన్షియల్ సొల్యూషన్ ఫర్ హోమ్ ఓనర్షిప్కి. భళ. ఇక ఫైనల్గా ఓవల్ ఆఫీస్ అలంకరణతో ముగిస్తాను. నేను కొన్ని వీడియోల్లో పెట్టాను కానీ but this is a different angle for the same crazy decoration in White House Oval Office.
Right.
Now, there was a lot made on another network about your bringing in the gold accents to Trumpify the Oval Office.
Yeah.
So you have the mantle and you have the cherubs from, is that from Mar-a-Lago?
It needed a little life. That's right. Little life. Yeah, that's actually, they're gold, all gold. Look. And you know, it's angels. They say angels bring good luck. And we need a lot of luck in this country with what they've done over the last 4 years. So take a look. Do you know that A little secret, I don't know if you're going to waste your time putting this on, but throughout the years, people have tried to come up with a gold paint that would look like gold, and they've never been able to do it.
Can't do it.
You've never been able, look at that look. You've never been able to match gold with gold paint. That's why it's gold. Another one thing with gold, you can't imitate gold, real gold.
Why not silver?
There's no paint that imitates gold.
So these aren't like from Home Depot or something?
Look, no, this is not Home Depot stuff. This is not Home Depot.
No, not stuff you buy for like.
పదే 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 గోల్డ్ పెయింట్ కాదు ఇది, గోల్డ్ పెయింట్ ఉండదు, ఇది న్యాచురల్ గోల్డ్ అన్నట్టుగా మనకి చెప్పి నమ్మించడానికి ప్రయత్నిస్తున్నాడంటే నేను అనుకోవటం అది గోల్డ్ పెయింట్ అండి.
What do you think all these presidents would think right now about the state of the country?
I think they'd be proud of our country. I think a year ago they would have been disgraced by our country, and I think today they're proud of our country.
Au contraire, Mr. President, a year ago, they wouldn't have cared. Now, all those presidents on the walls of the Oval Office, they would think it is a disgrace that you became a president. And what you are showing off, all this opulent, or what you think as an opulent, gaudy, ugly looking decoration as somehow it's a sight to behold. Seriously, అండి, నేను I'm worked up. I'm actually not angry. I just like energetic about this. This guy belongs in an old age home or a mental institution, not in the White House, not as the president. నేను ఈ బిట్లో పెట్టలేదు. లారా ఇంగ్రహాం అడిగింది, చైనీస్ స్టూడెంట్స్కి 600,000 వీసాస్ ఎందుకు ఇస్తున్నావు అది ఇది అంటే, దాని గురించి ఇప్పుడు వాళ్ళంతా రాకపోతే యూనివర్సిటీలు అన్ని దివాళా తీసిపోతాయి అన్నాడు. Universities will have a great time if you have lot of international students, నేను కాదంటలేదు. But 600,000 students from China నుంచి, first of all, they're not going to come just because this guy wanted them to come. And second, he's like in a bubble of his own. I don't know what he is thinking. He's not right అండి. మరొకసారి చెప్తున్నానండి, నా ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేసే ట్రంప్ భక్తులకు చెప్తున్నాను, your guy has lost it completely. మీరు పూర్తిగా చూడండి మహాశైలారా ఈ ఇంటర్వ్యూలో. ఇప్పుడు అడ్వర్సేరియల్గా ఎవరన్నా ప్రశ్నలు అడిగితే విరుచుకుపడతాడు వాళ్ళ మీద. లారా ఇంగ్రహాం చెప్పాను కదా, ఆవిడ తలకాయి ఎక్కడ ఏదో ఒక ఈ ఇంటర్వ్యూ చేయడం కోసం అక్కడ ఉండాల్సిన అతని శరీర భాగంలో నుంచి బయటకు తీసుకొచ్చి అడుగుతుంది ప్రశ్నలు. I can sense her own disgust in the way she is asking him questions. You just have to watch and then see how bizarre this whole interview is. <laughs> ఇది oh boy, నేను రికార్డ్ చేసిన ఆల్మోస్ట్ 30 minutes అయింది. దాన్ని ఎడిట్ చేసి 20 నిమిషాలకు తక్కువ తీసుకురావడం it's gonna be a challenge. Oh boy.